Definite Madanapalle again different issue. దాంట్లో డెఫినెట్గా ఎమ్మెల్యే కంప్లైంట్ ఇచ్చారు. అలా కాకుండా మనకి మ్యూటేషన్స్ చాలా ఇల్లీగల్ జరిగినాయి అని చెప్పేసి కూడా లిస్ట్ ఆఫ్ ఇది ఇచ్చారు. అది కూడా సపరేట్ ఎంక్వైరీ చేయబోతా ఉన్నాం. ఎవరైతే ఇట్లా మ్యూటేషన్స్ కానీ, నేను గతంలో చెప్పా, సింపుల్గా డిజిటల్ కీ ఎవరి దగ్గర అప్పచెప్పినా లేదా డిజిటల్ కీ ద్వారా ఆటోమేటిక్గా ఏదైనా మ్యూటేషన్ జరిగినా, వెబ్ల్యాండ్లో ఏదైనా మార్పులు చేర్పులు జరిగినా, అన్యాయంగా జరిగితే మాత్రం అధికారులపైన చర్య ఉంటుంది, చేయించుకున్న వాళ్ళపైన కూడా పూర్తిగా చర్యలు ఉంటాయని చెప్పేసి మేము గట్టిగా చెప్పాం. అందుకనే మేము రెవెన్యూ సదస్సులు అన్నీ కూడా తీసుకుని ఎలా మార్పులు జరిగినాయి, ఎందుకు జరిగినాయి అనేది మేము పూర్తి కూడా స్పీకింగ్ ఆర్డర్ తీసుకుని దాని తర్వాత యాక్షన్ తీసుకుంటున్నాం. ఏది కూడా ముఖ్యంగా ఈ యొక్క గత ప్రభుత్వం జరిగిన స్కాముల పైన తప్పకుండా ఇది నిరూపింపబడుతుంది. తప్పకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఏదైతే వస్తూ ఉందో, ఇప్పుడు రూపొందించబడి వస్తూ ఉందో, కన్సెంట్లో ఉందో, వచ్చిన తర్వాత తప్పకుండా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కూడా వర్తింపజేసే విధంగా మేము ఈ యొక్క ఈ భూముల విషయం, పెద్దిరెడ్డి గారి భూముల విషయమే చేస్తాం.
సార్ అంటే మీరైతే చెప్తున్నారు కానీ.
అంటే ఒక ఎంఆర్ఓ తలుచుకుంటే అన్ని వందల కోట్లు, నిజంగా అన్ని వందల కోట్లు అనేది జరుగుతాయి అనేది జరుగుతుంది అనేది అంత ఈజీగా అనుకోరు. ఎందుకంటే వ్యవస్థలో ఎస్ డెఫినెట్లీ నెగిటివ్ స్పాట్స్ ఉన్నాయి, దాంట్లో బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి, దాంట్లో తప్పకుండా జరిగినాయి, గత గతంలో ప్రభుత్వం జరిగినాయి కాబట్టి ఈరోజు మనం రెవెన్యూ సమస్యలు చూస్తూ ఉన్నాం. బట్ మదనపల్లి డిఫరెంట్ ఇష్యూ, దాని మీద మేము సపరేట్ ఎంక్వైరీ చేపిస్తాను. సిసోడియా గారికి కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది, ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఎంక్వైరీ ఇనిషియేట్ చేశాం. దాని మీద కూడా అక్కడ ఎవరెవరు తప్పు ఉన్నాయి, కొందరు వ్యక్తుల మీద కూడా కంప్లైంట్స్ వచ్చినాయి. ఆ వ్యక్తుల మీద కంప్లైంట్స్ ఏంటి, వీళ్ళ మీద వీరిద్దరికి ఉన్న వ్యక్తిగత సమస్యలు ఏంటో కూడా అధ్యయనం చేస్తారు తప్పకుండా. ఎందుకంటే ఎంఆర్ఓ మీద ఉన్న ఎంఆర్ఓ గారు పెట్టినటువంటి కూడా ఉన్నాయి, రెండు కంప్లైంట్స్ ఉన్నాయి. అవి ఎవరు స్వలాభం కోసం చేస్తారు కుట్ర మాకు అర్థం కావాలనేసి ఎంక్వైరీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది.